Sitraramayya gari manavaralu ఈ సినిమా తెలుగు ప్రేక్షకులకి మర్చిపోలేనటువంటి ఒక అనుభూతిని మిగిల్చిన సినిమా. జనవరి పదకొండు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో విడుదలైంది. ఈ సినిమాకి ముందు అక్కినేని గారికి కొన్ని ఫ్లాప్లు ఉన్నాయి. విఎంసి దొరస్వామిరాజు గారు, విఎంసి ప్రొడక్షన్స్ అధినేత. ఇది రెండవ సినిమా. మొదటిది కిరాయి దాదా అనుకుంటా, మన నాగార్జున గారితోనే తీశారు. Sitraramayya gari manavaralu పంతొమ్మిది వందల తొంభై ఒకటి సంక్రాంతికి వచ్చి హిట్ సినిమా అయితే, బహుశా మన కృష్ణ గారిది రక్తతర్పణం కూడా దీని దెబ్బకే బబ్బున్నట్టుంది. అయితే నాగేశ్వరరావు గారి సినిమాలు, ఆయన నటన గురించి మనం ఎంత చెప్పుకున్నా కొన్ని సినిమాల్లో చాలా తక్కువగా కనిపిస్తుంది. ఆ పాత్ర కనిపిస్తుంది అనమాట. ఇందులో కూడా మీనా అనే ఒక సహజ నటి కొన్ని దశాబ్దాల పాటు ప్రేక్షకులకు గుర్తుండే పాత్రలు పోషించటానికి పునాది వేసిన పాత్ర. దీనికి ముందు ఆమె నవయుగం అన్నారు, కానీ కర్తవ్యం సినిమాలో క్యారెక్టర్లో కనిపిస్తుంది. కృష్ణ గారి ప్రజల మనిషిలో కూడా కనిపిస్తుంది. ఆ తర్వాత నవయుగంలో రాజేంద్ర ప్రసాద్ గారి పక్కన. ఈ సినిమాకి సంబంధించి పాత విషయాల్ని తిరగదోడినప్పుడు మన మిత్రుడు అడిగినట్టుగా రాహుల్ గౌతమి గారిని ఈ క్యారెక్టర్ కోసం సంప్రదిస్తే తమిళ్లో ఏదో ఒక సినిమాకి పెద్ద హీరో పక్కన, మేబీ అది రజనీకాంత్ సినిమా అయ్యి ఉండొచ్చు అనుకుంటున్నాను నేను. రజనీకాంత్ సినిమా గురు శిష్యులో ఏదో ఏదో అయ్యి ఉండొచ్చు. దానివలన ఇక్కడ డేట్స్ అడ్జస్ట్ చేయలేక, ఇదేటో మనవరాలి పాత్రే కాబట్టి డ్యూయట్స్ ఉండవు కాబట్టి ఆమె దానికే ప్రాధాన్యత ఇచ్చి ఉండొచ్చు. బట్ ఆమె ఈ పాత్ర మిస్ అయినందుకు ఈ రోజుకి బాధపడుతున్నా అని చెప్తారు. ఎప్పుడైనా అంతే కదా, if but వాడుకున్నప్పుడు అలానే ఉంటుంది. అది అలా జరగకపోయి ఉంటే బాగుండేది, ఇది ఇలా జరగకపోయి ఉంటే బాగుండేదని. మీనాకి ఇది యాప్ట్ అని ఎందుకు అంటే, ఆమె ఇంకా హీరోయిన్ అవలా అప్పటికి. చిన్న పిల్ల పాత్రల నుంచి పెద్ద పాత్రలకి ఎదిగే క్రమంలో వచ్చిన సినిమా. సో కరెక్ట్గా ఆమె వయసుకు తగినట్లు నాగేశ్వరరావు గారికి ఒక మనవరాలు ఉంటే ఆ మనవరాలకి ఈ వయసులోనే ఇలాంటి ఒక పెద్ద అబ్బాయే కనుక ఉంటే మనవరాలుగా ఎలా ఉంటుంది అనేది మన కళ్ళ ముందు కనిపించింది. ప్రతి పాత్ర గుర్తుండిపోద్ది. సారికా రామచంద్రరావు అని తర్వాత కాలంలో మీరు కృష్ణవంశీ తీసిన ఈ ఖడ్గం సినిమాలోనే అనుకుంటా, మనవాడు మీద కూర్చోబెట్టుకొని హీరోయిన్లకి ఫుడ్ తినిపిస్తూ ఉంటాడే, అతను కూడా ఇందులో ఉన్నాడు. అంటే ప్రతి హిట్ సినిమాలో ఈ సారికా రామచంద్రరావు ఉంటాడు, కానీ ఎవరికి పేర్లు తెలియలే. ఆ సినిమాతో అందరికీ పాపులర్ అయ్యాడు. ఆ పాపులర్ అయిన తర్వాత వెతక్కి వెళ్ళి చూస్తే అవును నిజమే కదా, ప్రతి సినిమాలో ఇతను ఉన్నాడు కదా అనిపిస్తుంది. ఆ పాత్ర లతాశ్రీ, తనికెళ్ళ భరణి. తనికెళ్ళ భరణి అయితే అంటే నాకెందుకో ఆయన చూస్తే ఒక కుళ్ళుబోతు జుగుప్స కలిగించే అసహ్యకరమైనటువంటి కార పాత్రలకి సరిపోతాడు అనిపిస్తుంది. ఇందులో సరిగ్గా సరిపోయాడు కూడా అనిపించడం వరకు. నిజంగా ఆయన అంటే ఆయన అనట్లా నేను. మాస్టర్ అనిల్ రాజ్ ఆ ముద్దుల మామయ్య వాటిలో ఇట్లో చిన్నపిల్లవాడు క్యారెక్టర్ వేస్తాడు కదా, అతను మీనాకి అంటే మామ కొడుకు, అత్త కొడుకు, ఒసే సీత అంటూ తిరుగుతూ ఉంటాడు. ఇప్పుడు చాలా సినిమాల్లో, వెబ్ సిరీస్లో తండ్రి క్యారెక్టర్ వేస్తుంటాడు ఒక కుర్రాడు. అతను మీనాకి పెయిర్. క్షణక్షణంలో వెంకటేష్ ఈ మొదట దొంగతనం చేసి పోలీసుల్లాగా వచ్చి వెళ్తుంటే, ఎందుకురా మేము తన్నులు తిన్నాం, ఎక్కువే తిన్నాం, ఆయన మాకెందుకు డబ్బులు తక్కువ నీకెందుకు ఎక్కువ అంటే చెప్తాడు చూడండి ఆ క్యారెక్టర్. అతను ఇందులో మీనా బావ, ఏదో అగ్రికల్చర్ బిఎస్సి ఏం చేస్తున్నావు అంటాడు చూడండి నాగేశ్వరరావు. అతను నాగేశ్వరరావు గారు, సీతారామయ్య గారు. సీతారామయ్య గారి క్యారెక్టర్ని ఒక డైలాగులో ఆవిష్కరిస్తాడు. దాసనారాయణరావు గారు చేత చేయించారు ఆ క్యారెక్టర్. క్రాంతి కుమార్ గారు దీనిని దర్శకులు. మంచుకొండ సీతారామయ్య అమ్మ ఏమనుకుంటున్నావు మీ తాత అంటే అని చెప్తే ఆ డైలాగ్. అంటే మన తెలుగు వాళ్ళ లోగిళ్లలో ఉమ్మడి కుటుంబాలలో ఉండే ఆప్యాయతలు, పట్టుదలలు, కుళ్ళు, కుతంత్రాలు, పట్టుదలలు, అలానే మోసాలు, లైంగిక వేధింపులు ఎలా ఉంటాయి అనేది ఈ సినిమాలో కనిపిస్తుంది. నేను చెప్పిన చివరి పదం ఏంటంటే తనికెళ్ళ భరణి గారు చేస్తాడు, వాడి క్యారెక్టర్ చేస్తుంది, అతని క్యారెక్టర్ చేస్తుంది అనమాట. తనకి భార్య ఉన్నా కూడా, లతాశ్రీ ఉన్నా కూడా ఆవిడికి అనారోగ్యం అని చెప్పి మిగిలిన స్త్రీల దగ్గరికి వెళ్ళి వస్తూ ఉంటే దాన్ని సహిస్తూ చివరికి సీత అంటే మరదలైనటువంటి మన మరదల వరుస అయినటువంటి మీనా మీద చేయి అయిపోతే అప్పుడు అసలు రూపం చూపిస్తుంది లతాశ్రీ. ఎందుకు బ్లాక్మెయిల్ చేయాలనుకుంటాడంటే ఏదో తనకు తెలుసు అనుకొని తెలిసిన విషయాన్ని నేను విన్నాను బయట పెడతాను అని. అంటే తన తల్లిదండ్రులు ఇద్దరు మరణిస్తే మనవరాలైనటువంటి మీనా వచ్చి షష్ఠి పూర్తి జరిపి వెళ్తుంది. మీకు ఈ సినిమా చూసిన తర్వాత మొత్తము దీనిలో జిస్ట్ కనుక తీసుకుంటే ఇలాంటి దాన్నే చాలా సక్సెస్ఫుల్గా వేగేశ్న సతీష్ అనుకుంటా డైరెక్టర్ అద్భుతంగా తీశాడు శతమానం భవతి అని. మీరు నేను చెప్పిన తర్వాత ఈ పోలికలు చూస్తే కరెక్ట్ అనుకుంటారు. అందులోనేమో విడాకులు ఇస్తాను అని చెప్పి రప్పిస్తాడు అందరినీ, పిల్లల్ని. అంటే పూర్తిగా పాజిటివ్గా ఉంటుంది, ఇందులో విషాదాలు ఉండవు. బట్ ఇక్కడేమో ఆయనే లెటర్ రాస్తాడు, తన భార్య కొడుకు రాజాని చూసుకోవాలనుకుంటుంది ఒక్కసారైనా, రే తాను నిర్ణయించిన పిల్లని కాకుండా వేరే పిల్లని చేసుకున్నందుకు పెళ్లి చేసి పంపిస్తాను అని పంపించేస్తాడు. మాట్లాడడు నాగేశ్వరరావు. మాట్లాడకపోతే అడుగుతారు అందరూ, సుధారాణి అనుకుంటా, నాన్నగారు పెళ్లి చేశారు కదా ఇంకేంటి మాట్లాడవచ్చు కదా అంటే, పెళ్లి చేశారు కదా ఇంకేంటి అంటాడు. అంటే నీకు కావాల్సిన పెళ్ళే కదా చేశాను ఇంకేంటి అన్నాడు. అలానే చివర్లో షష్ఠి పూర్తి జరిపిన తర్వాత ఆ రోజు రాత్రి ఆనందంతో ఆమె రోహిణి హట్టంగడి చనిపోతుంది. అక్కడ ఏమైనా అనుకోవచ్చు. క్రాంతి కుమార్ గారికి ఈ సినిమా తర్వాత అద్భుతమైన సినిమాలు తీశారు. మరీ అద్భుతమైన ఎక్కువ కాదు కానీ ఆయన మొదటి సినిమాలు ప్రొడ్యూసర్గా తీసిన వాటికన్నా కూడా ఈ ఒక్క సినిమాతో ఆయనకు వచ్చిన పేరు అంతా ఇంత కాదు. ఆమె కథ కానీ, జ్యోతి కానీ, శారద కానీ, ఊర్వశి కానీ అంతా ఒక ఉమెన్ సెంట్రిక్గా సినిమాలు తీశారు ఆయన ప్రొడ్యూసర్గా. సర్దార్ పాపరాయుడు తీశాడు, మోసగాడు తీశాడు, ఎన్ని తీసినా కూడా శివుడు శివుడు. కోదండరామరెడ్డి గారు చిరంజీవి గారి కాంబినేషన్ ఎంకరేజ్ చేశారు బాగా. అయినా కూడా వాళ్ళు అవమానించారని వీళ్ళిద్దరూ ఆయన చనిపోయిన తర్వాత చెప్పుకున్నా, ఈయన రెండు వేల మూడో సంవత్సరంలో చనిపోయారు క్రాంతి కుమార్ గారు. అదే ఆయనకి రిక్షావాడు అనే సినిమా చేశారు చిరంజీవి. తనని అవమానించాడని చెప్పారు కదా, అంటే అదే ఆక్షేపించలే, నాకు అప్పుడు అనిపించిందని చిరంజీవి గారు చెప్తారు. అయినా కూడా తొంభై తొమ్మిదిలో రిక్షావాడు అనే సినిమా ప్రొడ్యూసర్గా చేశారు ఆయనకి. ఇది ఒక యాంగిల్. క్రాంతి కుమార్ గారు స్వాతి, Sitraramayya gari manavaralu, దానికి ముందు స్రవంతి, ఇలాంటి అభిరుచి, చక్కని అభిరుచి ఉన్న సినిమాలకి దర్శకత్వం వహించారు. దానికి ముందు కమర్షియల్గా సినిమాలు తీసి ప్రొడ్యూసర్గా వచ్చిన అనుభవంతో తీశారు ఈ సినిమాని. ఆయన సుబ్బరాజు గారి కుటుంబం అని ఒకటి మీ గూగుల్లో దొరకదు ఇది. ఆయన సినిమాల్లో ఒక సినిమా తీశాడు. అందులో తీసిన పాటలు రాఘవేంద్రరావు తీసినట్టు ఉంటాయి. అంటే ఆయన స్టైల్లో తీస్తే ఎలా ఉంటుందా అని. వాస్తవంగా అప్పటికే సూరిగాడు, మామగారు ఇట్లాంటి సినిమాలు తీసి దాసరి గారు ఈ సెంటిమెంటు ఇలాంటి సినిమాలు తీస్తున్నప్పుడు ఈ సుబ్బరాజు గారి కుటుంబం ఇంకో లెవెల్కి తీసుకెళ్లాల్సింది. మరి పాటలతోనే పోయిందో, మరీ ఇలాంటి సినిమాలు ఎక్కువై బోర్ అయిందో తెలియదు. కానీ సురేషు సంగవి అంటే ఏంటంటే పిల్లలు పెద్దవాళ్ళని దత్తత తెచ్చుకోవటం అందులో కాన్సెప్ట్. ఇట్లాంటి రెవల్యూషనరీ థాట్స్ కాంతికుమార్ చాలా చేసాడు. మనిషిగా ముక్కోపి నాకు తెలిసి అహంకారి కూడా అయి ఉంటాడు. కానీ అరుంధతి అని, తొమ్మిది నెలలని తీశాడు ఆయన. రెవల్యూషనరీ థాట్స్ ఉంటాయి అందులో. అంటే గట్స్ కావాలి. అతను వ్యక్తిగతంగా ఎలా అంటే అయినా కూడా గట్స్ ఉన్న సినిమాలు తీస్తాడు. ఈ Sitraramayya gari manavaralu సూపర్ హిట్ అయిన తర్వాత ఇదేలాగా తీద్దాం ఇంకొకటి అని చెప్పేసి మాధవయ్య గారి మనవడు తీశాడు. అది పోయింది. అందులో నందిని అని ముచ్చెర్ల అరుణ్ గారి చెల్లెలు హీరోయిన్, హరీష్ హీరో. అందులో కూడా ఒక హరీష్ చనిపోతే ఇంకో హరీష్ వచ్చి అతని మీద పగ తీర్చుకోవాలనుకుంటాడు, తన తల్లికి అన్యాయం చేసింది తాతగారైన మాధవయ్య గారని. కానీ ఏంటంటే మాధవయ్య గారి మనవడు సినిమాన కొద్దిగా అటు ఇటు మార్చి మళ్ళీ పండగని ఇంకో సినిమా తీశారు మన శరత్, సేమ్ అక్కినేని నాగేశ్వరరావు గారు. అక్కినేని నాగేశ్వరరావు గారు విగ్గు పెట్టుకోకుండా నలిచిన ఏకైక సినిమా అంటారు కానీ దాని తర్వాత కూడా చేశారు ఆయన విగ్గు లేకుండానే. ఆ రికార్డులు సెట్ చేసుకోండి మళ్ళీ. కానీ ఒక తాత ఎలా ఉంటాడు అనే దానికి ఒక నిదర్శనం. అలానే ఉండకపోవచ్చు, కానీ అలా ఆ క్యారెక్టర్లో ఉన్న ఛాయలన్నీ కనిపిస్తాయి.
మనం మన తాతల్లో వెతుక్కుంటూ ఉంటాం, జ్ఞాపకాలని మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంటూ ఉంటాం. మేము మా పెద్దబాబుకి మా తాతగారు, అమ్మగారి తరపున తాతగారు, మా అమ్మగారు తాతగారి పేరు పెట్టుకున్నాం, ఆయన అంత హైట్ ఉండాలి అని. అంతకు మించి పెరిగాడు. నమ్మేవాళ్ళకి తెలుస్తుంది ఇది. అంటే ఆయనతో మిస్ అయిన క్షణాలని గుర్తు చేసుకోవడానికి ఆ పేరు ఎవరైనా అందరిలో అలానే పెడతారు. నేను నాకుండే బెరుకుతోనో మరొకటి దాంతోనో మా నేను చెప్పే ఇప్పుడు ఈ తాతగారితో అసలు గడపల, ఆ వీలు దొరకల నాకు. దానికి ఇప్పటికీ ఫీల్ అవుతూ ఉంటా, ఇప్పటికీ బాధపడుతుంటా, ఏడుస్తుంటా రాత్రిపూట ఎప్పుడైనా గుర్తొస్తే. అంటే మనం మిస్ అయిన అనుబంధాలు, ఆప్యాయతలు ఇట్లాంటి సినిమాల్లో కనిపిస్తాయి. శ్రీశైలం గారు మా తాతయ్య గారి పేరు, ఆ ఫోటో పెడతాను. ఆయన ఒక్కడే ఆ ఊర్లో బావిదేవి గారు అంటారు, అంటే అంత శక్తి ఉందని చెప్తారు. అలానే ఆయనే ఒక నులక మంచాలు పేనేవాడు, కుటుంబం మొత్తం తన భారం మీద. ఇలాంటి ఒక మంచి మనసుల్ని ఉన్నటువంటి విలువలు, కుటుంబ విలువలు అంటే ఏంటి, ఒక పెద్ద ఎలా ఉండాలి. ఇందులో ఇంకా చాలా సన్నివేశాలు ఉంటాయి. కోట శ్రీనివాసరావు గారు వియ్యంకుడు అక్కినేని నాగేశ్వరరావు గారికి మాట పట్టింపు వచ్చి ఆ ఇంటికి ఈ ఇంటికి మధ్యలో ఇవ్వండి ఏప్రిల్ ఒకటి విడుదల శోభన తల్లి గారు, కోట శ్రీనివాసరావు వైఫ్, ఏమంటారు ఈ రాకపోకలు ఉండవు. అయితే మీనా వచ్చిన తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళి తీసుకొస్తే బయట వసారాలో పడుకొని ఉంటారు అక్కినేని నాగేశ్వరరావు గారు మామూలుగానే. దానికి మీలాంటి సీతారామయ్య గారే మా కోసం ఎదురు చూస్తున్నారంటే నాగేశ్వరరావు గారు ఇలా చూస్తారు, కానీ సరే అప్పుడు మాట్లాడకూడదు కాబట్టి మాట్లాడరు అనుకుంటారు. అంటే మీరు మా కోసం ఎదురు చూస్తున్నారు అని ఈయనకైనా బడాయిపోతాడు, నేను మామూలుగానే పడుకున్నానయ్యా బాబు అన్నట్టు ఆయన అనుకుంటాడు. ఇవన్నీ మనం గమనించకుండానే గమనించే సన్నివేశాలు ఉంటాయి. ఆ పాటలు కానీ, కేవి మహాదేవన్ గారేమో అనుకున్నాను నేను అప్పుడు. Sitraramayya gari manavaralu, రక్తతర్పణం, ఇంద్రభవనం ఇట్లాంటివన్నీ ఆడియో క్యాసెట్లు చేపించుకొని వినేవాళ్ళు. ఆ పాటలు ఇప్పటికీ కూడా అజరామరం అనటానికి ఎందుకు వీలు దొరికిందంటే సాహిత్యం వినిపిస్తుంది మిమ్మల్ని. ఎక్కడ ఒక మంచి ప్రవాహం, ఒక మంచి గోదావరి, గంగ, కృష్ణా నదుల ప్రవాహం వెళ్తూ ఉంటే అలా నిశ్శబ్దంగా ప్రశాంతంగా ఎలా గమనిస్తామో అలాంటి పాటలు అన్నమాట. సుధాకర్ గారి కామెడీ కానీ, వైట్ అండ్ వైట్ you అంటే you yes I am అని అనటం, ఈ కామెడీ సన్నివేశాలు.
ఒక్క తెలుగు సినిమాలో అని కాదు, ఒక గ్రామాలలో ఉమ్మడి కుటుంబాల్లో ఉండే ఆప్యాయతలో ఇందాక నేను మొదట మళ్ళీ చెప్పినట్టే బోరు కొట్టకుండా కుటుంబ పెద్ద తనకిష్టం లేని పెళ్లి చేసుకున్న కొడుకుని దేశం విడిచి వెళ్ళిపోతే నువ్వు లేని చోట నేను ఉండలేను అని, అంటే నువ్వు మాట్లాడటం మానేసిన తర్వాత నేను ఇక్కడ ఉండలేను అని దూరంగా వెళ్ళిన తర్వాత చివరిలో చెప్తాడు ఆయన, నేను వెళ్ళిపోమంటే వెళ్ళిపోమంటేమేనా, ఉండొచ్చు కదా, బతిలాడొచ్చు కదా అని. అలానే క్లైమాక్స్లో తన తండ్రి చనిపోయాడు అని మీనా చెప్పినప్పుడు ఇంత బాధని ఎలా భరించావమ్మా అని అడుగుతూనే వాళ్ళిద్దరూ అలా సాగిపోతూ ఉంటారు. అప్పుడు రోలింగ్ టైటిల్స్ వస్తాయి. ఆ రోలింగ్ టైటిల్సే మన భారతీయ ఆత్మ, పర్టికులర్గా తెలుగు వాళ్ళు నమ్మేది కర్మ సిద్ధాంతం. రేపు ఈ ఒడ్డునే సీత మనవడిగా Sitraramayya గారు పుట్టచ్చు, ఆ తర్వాత మళ్ళీ ఇది పునరావృతంకి రావచ్చు, ఇదే కదా అని చెప్పేసి. ఇది Sitraramayya gari manavaralu మీద నా థాట్స్, నేను అనుకునేది. డెఫినెట్గా చాలామంది ఇలానే అనుకుంటారు. ఆలోచించకుండానే దీన్ని ఒక సినిమాగా ఆదరించిన ప్రేక్షకులు చాలా మంచి సినిమా అని ఆ క్షణంలో కళ్ళుతుడుచుకొని ఆ తర్వాత మర్చిపోయినా కూడా వాళ్ళందరికీ ఈ సినిమా నిర్మాత తన కృతజ్ఞతలు కూడా చెప్పుకున్నారు. దీనికి చాలా పెద్ద అవార్డులు వచ్చాయి. ఒకటి మనకేంటంటే పరాయి వాడు మనల్ని గుర్తిస్తేనే అదో పెద్ద బహుమతిలాగా అనుకుంటాం. ప్రేక్షకుల రివార్డులను మించిన అవార్డు ఏమి ఉండదు. ఆస్కార్ ఇస్తేనే అక్కినేని దానికి అర్హత పొందుతాడా? బహుశా ఎవరో రాసినట్టున్నారు అప్పట్లో శివరంజనిలో ఇలానే. పొగడ్తలని కాదు కానీ ఒక మంచి ఉన్నప్పుడు ఎక్కడైనా దాన్ని ఆదరించాలి. దీని తర్వాత పూర్తి భిన్నమైన క్యారెక్టర్ చేశారు అక్కినేని గారు, కాలేజ్ బుల్లోడని. ఫుల్ కలర్ఫుల్ డ్రెస్సు, రేబాన్ కళ్ళజోడు. అందులో ఇంకొక రకమైన క్యారెక్టర్ అది. అది ఏంటంటే ఎంత డబ్బు సంపాదించినా తనకి సంతకం పెట్టడం తప్పితే చదువు రాదని ఎగతాళి చేసినందుకు డిగ్రీ చేస్తాడు తన కొడుకుతో పాటు, హరీష్తో పాటు. సూపర్ హిట్ అది కూడా. అనుపమ అనుపమ ప్రొడక్షన్స్ మీద కాట్రగడ్డ బలరాము, అదే మన కాట్రగడ్డ ప్రసాద్ గారు తీశారు. దాని తర్వాత మళ్ళీ ప్రాణదాత అని ఇంకో సినిమా తీశారు. ఈ మన రగులుతున్న భారతం కానీ ఇంకో సినిమా అది అల్లాణి శ్రీధర్ తీసింది. ఈ ఇదే దొరస్వామిరాజు గారు ఆ తర్వాత మళ్ళీ అక్కినేని నాగార్జున గారితో అన్నమయ్య, మన జూనియర్ ఎన్టీఆర్తో సింహాద్రి, ఇలా తీస్తూ తీస్తూనే రెండు వేల ఇరవై ఒకటిలో చనిపోయినట్టున్నారు. TDP తరఫున కూడా రాజకీయాల్లో ఉన్నారు ఆయన. ఇది Sitraramayya gari manavaralu గురించిన మన జ్ఞాపకం.